ఎంతో కష్టమైన చిత్రకళను తన తండ్రి నుండి వారసత్వంగా ఔపాసాన పట్టిన మాస్టారు ఆ కళని తను ఏ పాఠశాలలో పనిచేస్తుంటే ఆ పాఠశాలలో విద్యార్థులకు నేర్పిస్తూ గురువు స్థానానికి పరిపూర్ణత కల్పిస్తున్నారు. ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అలాంటి ఉత్తమ గురువుపై జేకేసీ ప్రత్యేక కథనం.
జ్ఞానం అందరికీ ఉంటుంది. అది నలుగురికి పంచాలన్న తపన కొందరికే ఉంటుంది. తనకు తండ్రి ద్వారా వచ్చిన జ్ఞానంతో కూడిన నైపుణ్యం అటు వృత్తిలోనూ ఇటు భావితరాలకు అందించాలనే దృఢ సంకల్పంతో కూడిన విశాల భావన ఆ ఉపాధ్యాయుణ్ణి ఎందరికో గురువును చేసింది. ఎన్నో రివార్డులు, అవార్డులు, సన్మానాలు, సత్కారాలను అందించింది. వీటన్నింటికన్నా తాను నేర్పిన విద్య అందిపుచ్చుకుని ఉన్నత స్థితికి తన శిష్యులు చేరడం ద్వారా మాత్రమే పూర్తిస్థాయి సంతృప్తిని పొందుతున్నానని వినయంగా చెప్పిన ఉన్నతమైన భావాలు కలిగిన గురువు డ్రాయింగ్ మాస్టర్ మెండ మోహనరావు. ప్రస్తుతం srikakulam పట్టణంలో ప్రభుత్వ బాలుర పాఠశాలలో డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తున్న మెండ మోహనరావు ప్రస్థానం స్ఫూర్తిదాయకం. చిత్రకళ అంటేనే ఏకాగ్రత, సృజనాత్మకత, భావుకత, మానవీయత కలబోసి ఒక రూపం తెచ్చి వాటికి రంగులద్ది రసరమ్య దృశ్యాలను, ప్రకృతి రమణీయతను, ఊహాజనితమైన అందాలను, ఊరించే సొగసులను మది నుంచి కుంచె వరకు సాగనంపి క్యాన్వాస్ మీద కనువిందు చేయించే శక్తి ఒక చిత్రకారుడికే ఉంది. మనిషిని ఆలోచింపచేసిన, మనస్సును తట్టి లేపిన, మానవత్వాన్ని పెంపొందించిన, ప్రకృతిని పరవశింపచేసిన ఎన్నో దృశ్యాలను తన కుంచె ద్వారా ఆవిష్కరిస్తున్న ఎందరో మహనీయులైన చిత్రకారులై చెంత నిలిచే నైపుణ్యం ఈ గురువు సొంతం. చిత్రకళ పట్ల ఆరాధన, కళాతృష్ణ కలిగి వందలాది మంది విద్యార్థులకు చిత్రకళా నైపుణ్యాన్ని అందిస్తున్న ఒక ఉపాధ్యాయుడు కాదు కాదు, ఒక గురువు సాగిస్తున్న ప్రయాణం, సాధిస్తున్న విజయాలు ఎంతో స్ఫూర్తిదాయకం, అభినందనీయం. ఇదే డ్రాయింగ్ మాస్టర్ మెండ మోహనరావు జీవన కళా విజయం. వారసత్వం అంటే ఆస్తులు, పదవులకు, అధికారానికి అనుకుంటున్న నేటి రోజుల్లో తన తండ్రి మెండ అప్పయ్య నుంచి వచ్చిన విద్యలు, తల్లి అప్పమ్మ ఆశీర్వాదం, కుటుంబం, అన్నదమ్ములతో పాటు సహచర ఉపాధ్యాయుల సహకారం పొందటంతో మెండ మోహనరావు ఏ ప్రాంతంలో ఉపాధ్యాయుడిగా పనిచేసినా అక్కడ విద్యార్థుల మనస్సు గెలుచుకున్నారు. సహచర ఉపాధ్యాయులకు మంచి మిత్రునిగా నిలిచిపోయారు. పోలాకి మండలం దీర్ఘాసిలో జన్మించిన మోహనరావు తండ్రి అప్పయ్య డ్రాయింగ్ టీచర్. అలాగే పౌరాణిక జానపద పద్యాలు, రామాయణం, భాగవతం, మహాభారతం గ్రంథాల సారాంశంతో పాటు పలు వాద్య పరికరాల్లో నైపుణ్యం తండ్రి నుంచి కంఠోపాసన చేసిన మోహన్ రావు తాను ఏ పాఠశాలలో పనిచేస్తే అక్కడ విద్యార్థులకు నేర్పించి వాటు ఎదుగుతుంటే ఆనందించే గురువు మోహనరావు. నేటి ప్రపంచంలో ఉపాధ్యాయ రంగంపై సమాజంలో భిన్నాభిప్రాయాలున్నాయి.
కానీ తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన చిత్రకళ, పద్యాలు, ఆలాపన, భారత భాగవత రామాయణాలు, పురాణాల విశిష్టత, శ్లోకాలు, నటన, వాద్య పరికరాలతో సంగీతం, ఇలా విభిన్నమైన కళల్లో ప్రావీణ్యత సంపాదించి గ్రామ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు సన్మానాలు, పురస్కారాలు పొందటం వెనుక మెండ మోహనరావుకు ఉన్న అంకిత భావం, కళల పట్ల ఆరాధన, వృత్తి పట్ల బాధ్యత. ఒక వ్యక్తి తన జీవన ప్రస్థానంలో ఎన్నో జీవితాలను ప్రభావితం చేయవచ్చునని చెప్పడానికి డ్రాయింగ్ మాస్టర్ మెండ మోహన్ రావును చూస్తే అర్థమవుతుంది. చిత్రకళ పట్ల విద్యార్థుల్లో ఆసక్తి పెంపొందించటం, వారికి బొమ్మలు వేసే నైపుణ్యం అందించటం, వారు వేసే చిత్రాలకు మెరుగులు దిద్దటం, పోటీలకు సిద్ధం చేయటం, ఇవన్నీ చేయాలంటే గురువుకు ఓపిక ఉండాలి. విద్యార్థిలో నేర్చుకోవాలనే తపన పెంపొందించి వారి మనస్సులు గెలవాలి. గెలిచిన మోహన్ రావు ఎక్కడ పనిచేస్తే అక్కడ అటు ఉపాధ్యాయుల నుంచి ఇటు విద్యార్థుల వరకు చిత్రకళ అభిమానులుగా మార్చేశారు. డ్రాయింగ్ ఉపాధ్యాయులుగా ప్రభుత్వ సర్వీసులో అడుగుపెట్టిన మొదలు మెండ మోహన్ రావు చిత్రకళను బ్రతికిస్తూ విద్యార్థులను ఉత్తములుగా తీర్చిదిద్దటంతో పాటు తన కుంచె పేరు మేమో ద్వారా ఎన్నో అద్భుతమైన దృశ్యాలను చిత్రీకరించారు. ఈ క్రమంలో మెండ మోహనరావు అందిస్తున్న సేవలకు అవార్డులు, రివార్డులు, సత్కారాలు, సన్మానాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలాగే తన శిష్యులు పలు చిత్రకళా పోటీల్లో పాల్గొని బహుమతులు సాధిస్తూ ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు మాత్రమే తాను నిజమైన ఆనందాన్ని పొందుతున్నానని మోహన్ రావు చెప్పడం విశేషం. డ్రాయింగ్ తాను పనిచేసిన ప్రభుత్వ పాఠశాలల గౌరవాన్ని పెంచుతూ అక్కడ విద్యార్థుల ఉన్నతికి నిస్వార్థంగా మాస్టర్ మెండ మోహన్ రావు పనిచేస్తూ ఉండటం పట్ల పాఠశాల ఉపాధ్యాయులు, ఉన్నతాధికారులు ఎంతో గౌరవాన్ని, సహకారాన్ని అందిస్తున్నారు.
సార్ వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ చాలా పరిస్థితి మారిపోయిందనమాట. అంతకుముందు డ్రాయింగ్లో పిల్లలకి పెద్ద అవగాహన ఉండేది కాదు. కానీ సార్ వచ్చిన తర్వాత ఈ 3 సంవత్సరాలలో విద్యార్థుల యొక్క వాళ్ళలో ఉన్నటువంటి శక్తిని వెలికి తీశారు. చాలా డ్రాయింగ్లో ఉన్నటువంటి ఆసక్తిని వెలికి తీసి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడాను ఈ పెయింటింగ్స్ కానీ డ్రాయింగ్ కాపీస్ కూడా పంపించడం జరిగింది. చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి. ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా పంపించడం జరిగింది. అవి కూడా వస్తాయి. కానీ ఇంత అద్భుతమైనటువంటి టీచరుతో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను సార్.
మాస్టారు చాలా చక్కగా చిన్నప్పటి నుంచి మాకు మంచి పద్యాలు, పాటలు ఇవన్నీ నేర్పించారు. ఇప్పటికి కూడా ఆయన అదే ట్రెండ్ కొనసాగిస్తున్నారు. ఇక్కడ కూడా పిల్లలకి చిత్రలేఖనంతో పాటు మంచి పద్యాలు నేర్పిస్తున్నారు, పాటలు నేర్పిస్తున్నారు. చాలా కష్టమైనటువంటి సంస్కృత శ్లోకాలు అసలు మామూలుగా మనకి నోరు తిరగదు మామూలు పెద్ద పిల్లలకి ఇటువంటి, కానీ 3, 4 తరగతి పిల్లలు చాలా అవలీలగా చెప్పేస్తారు. కారణం ఏంటంటే మాస్టర్ వాళ్ళ దగ్గర పదే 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 చదువుతారు, వాళ్ళని చదివిస్తారు మళ్ళీ వాళ్ళ చేత. అందువల్ల వాళ్ళు కూడా చాలా అవలీలగా పద్యాలు, శ్లోకాలు అనేటువంటివి చదవగలుగుతున్నారు. అది మాస్టర్ యొక్క గొప్పతనం.
Menda stands for mending, mending the lives and personalities. I think as it is in Telugu also, Menda Mendaina, very nice personality. What the meaning of art is, art is for art. Art is for the sake of art. So what is art? He proves that art is nothing but live life in a better way, the best life which art gives. So he proves in such a way, he mends the students and he imbibes the qualities of great personalities within the students, within himself and the students. He caricatured the characters within the little minds, and he improves the stable mindedness.
మా డ్రాయింగ్ మాస్టర్ మోహన్ రావు గారితో కలిసి వర్క్ చేయడం అనేది పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాము. ఆయన అంత డెడికేటెడ్గా పిల్లలందరిలో కూడా డ్రాయింగ్ పట్ల ఆసక్తిని పెంపొందింప చేస్తారు. పిల్ల క్లాసులో ఇద్దరు ముగ్గురు బొమ్మలు వేస్తారు అంటే ఏదో వాళ్ళకి వచ్చి వేస్తున్నారు అనుకోవచ్చు, కానీ క్లాసులో ఉండే ఇంచుమించుగా 90% పిల్లలందరూ కూడా బొమ్మలు వేయగలుగుతారు. అది ఆయన కృషి అనేది చెప్పుకోవాలి. ఆయన బొమ్మలు వేయించడం వల్ల పిల్లలకి అవార్డులు, ఆయనకి అవార్డులు, రివార్డులు, స్కూల్కి పేరే కాకుండా మిగతా సబ్జెక్టుల వాళ్ళకి కూడా అది చాలా ఉపయోగకరంగా మారుతుందండి.
మా మోహన్ రావు మాస్టారు ఆయన జాయిన్ అయిన నుంచి కూడా ఈ పాఠశాలలో పిల్లల్లో అంతకుముందు ఈ పాఠశాలలో డ్రాయింగ్ అంటే పిల్లలకు తెలియదు ఏమిని. మరి ఆయన వచ్చిన నుంచి డ్రాయింగు అనే ఉత్సాహాన్ని పిల్లల్లో క్రియేట్ చేయించి ఆ రోజు ఒకరు ఇద్దరు ఉన్న పిల్లల్ని ఈరోజు 100 200 మంది వరకు మేము క్లాసుల్లో అటు చెప్తున్నప్పుడు కూడా పిల్లలు అలా బుర్ర కింద దించుకుంటూ ఏదో చేస్తూ ఉంటారు. పిల్లలు నా పట్ల ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయడం లేదు, ఏం చేస్తున్నాడు అని వాడు ఒకసారి ఆ పిల్లల్ని చూస్తే వాళ్ళు ఏదో బొమ్మ గీసుకొని ఉంటుంటారు. అప్పుడు అర్థమైంది, ఆహా ఇది మా డ్రాయింగ్ మాస్టర్ తాలూకా ప్రభావము అని.
మంచి గుమ్మడి కన్నా, దంచిన ఎర్రని క్రొవ్వొడ్ల బియ్యపు కూడు కన్నా, మేల్ జహంగీరు మామిడి పండు కన్నా, శృంకార్యన లేసజ్జ కంకి కన్నా, కమియ పండిన ద్రాక్ష కన్నా, చక్కెర తగబోసి వండిన పాల బువ్వ కన్నా, రసదాడి కన్నా, పనస తొన కన్నా, ఖర్జూరము కన్నను జున్ను కన్నా, అరటి పెర తేలియ కన్నా, ఆమని తడి కొసడి కూసెడు కోయిల కూత కన్నా, ముద్దులొలికెడి జవరాలి మోవి కన్నా తీయనైనదేయది? అదే మన తెలుగు భాష.
శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నెన్నడు గలుగు భారతి.
2001లో డ్రాయింగ్ మాస్టారు మెండ మోహనరావు మాస్టారుకు మొదలైన అవార్డులు, రివార్డులు, సన్మానాల పర్వం నేటికీ కొనసాగుతున్నాయి. ఉత్తమ ఉపాధ్యాయునిగా జిల్లా స్థాయి అవార్డు పొందిన మెండ మోహనరావుకు చిత్రకళా పోటీల్లో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు, సన్మానాలు లభించాయి. అలుపెరగని ప్రయత్నంతో వినూత్నంగా తన కుంచె నుంచి మోహన్ రావు దృక్కోణంలో జాలువారిన ఎన్నో చిత్రాలు ఉన్నత స్థాయిలో బహుమతులు గెలుచుకున్నాయి. దీంతో మెండ మోహనరావుకు విశిష్టాచార్య, చిత్రకళారత్న, చిత్రకళ సార్వభౌమ అనే బిరుదులు లభించాయి. ఎన్నో కళాత్మక చిత్రాలు, మరెన్నో రసరమ్యమైన చిత్రాలకు ఇంద్రధనుస్సులను జోడించి మెండ మోహన్ రావు మది నుంచి కుంచెలోకి వచ్చిన అన్ని అందాలు అతని ప్రతిభకు తార్కాణాలు. ఇంతటి ప్రతిభా పాటవాలను పెంపొందించుకొని తన వృత్తి నైపుణ్యాన్ని విద్యార్థులకు అందిస్తున్న మెండ మోహనరావు మరింత ఉన్నతికి చేరాలని ఆశిద్దాం.
చిత్రలేఖనం అంటే నేత్రానందదాయకమైనటువంటి రేఖా విన్యాసములతో కూడినటువంటి కళ చిత్రలేఖనం. దీనిలో భావము, రూపము, రచనా సౌందర్యానికి ప్రాధాన్యత ఉంటుంది. ఇవేంటంటే చిన్నపిల్లలకు చిన్నతనం నుంచే వాటిపై ఆసక్తి మనం కలిగించాలి. అలా కలిగించేటటువంటిది నాకు కలిగింది. ఏంటంటే ఈ స్కూల్లో ఫస్ట్ నుంచి కూడా సర్వీస్, గవర్నమెంట్ సర్వీస్లో ఉండడం, మంచి మంచి స్కూల్స్లో నేను ఇచ్చాపురం స్కూలు, అలాగే నర్సనపేట, అలాగే ప్రియాగ్రహారం, అలాగే లాస్ట్లో ఇప్పుడు srikakulam లో కూడా వచ్చాను. వచ్చిన తర్వాత ఈ పిల్లలందరూ కూడా చాలా చక్కగా మనం చేసేటటువంటి దీనికి వాళ్ళ తాలూగా ఇంట్రెస్ట్, వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ఏదైనా చెప్పగలం. మనం చెప్పే దీనికి వాళ్ళు చక్కగా అందుకొని చక్కగా మంచి మంచి రంగులతో బొమ్మలన్నీ వేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే పెన్సిల్తో తర్ఫీదు ఇవ్వడమే కాకుండా రంగులతో కూడా తర్ఫీదు ఇవ్వడం, మంచి మంచి రంగులను పరిచయం చేయడం, అలాగే చిన్నతనంలోనే వాళ్ళకి ఆ నిత్య జీవితంలో కనిపించేటువంటి రకరకాలైనటువంటి పువ్వులు, లతలు, పండ్లు, కాయలు, పక్షులు, జంతువులు, మనుషులు, గృహోపకరణ వస్తువులు, ఇలాంటివన్నిటి మీద వాళ్ళకి ఆ శిక్షణ ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు చక్కగా వేస్తూ చక్కనైనటువంటి సందేశాత్మక చిత్రాలను చిత్రిస్తూ చక్కనైనటువంటి ఆ జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో కూడా వాళ్ళు పాల్గొంటూ మంచి మంచి పథకాలు సాధిస్తూ నేను ఏ స్కూల్లో ఉన్నా ఆ స్కూల్కి పేరు ప్రఖ్యాతులు తెస్తున్నారు. ఏది ఎలా ఉన్నా సరే ఇక్కడ ఉండేటటువంటి టీచర్స్ అందరూ కూడా ప్రోత్సహించడం వల్ల నేను దీనిగా ఎంత మంచి కార్యక్రమాలు చేస్తున్నానని నేను మనస్ఫూర్తిగా మీకు విన్నవించుకుంటున్నాను. అంటే చిన్నతనం నుంచే వాడికి ఆసక్తి కలిగించాలి మనం.
ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా కలిగించాలి. ఇదేంటో, ఇది ఎందుకు పనికి వచ్చింది, ఇది ఆర్ట్ అంటే అనకూడదు. వాడు చిన్నప్పటి నుంచి కూడా బాగా వేస్తున్నావు, చాలా బాగా వేసావు, చాలా చక్కగా వేసావు అని మనం వాడికి ప్రశంసల వర్షం కురిపిస్తే వాడు ఇంకా బాగా వేయడానికి ప్రయత్నం చేస్తాడు. అలా వేయడం వల్ల అంటే రాను రాను వాడిలో ఉండేటువంటి సృజనాత్మక విలువలు వృద్ధి పొందుతాయి. అవి వృద్ధి పొందేటప్పుడు మనం ఎంత దేనికున్నా సరే మనకు తెలియకుండా చెయ్యాలి తిరిగేస్తుంటుంది. అలాగే ఆ రకమైనటువంటి తర్ఫీదు ఇవ్వాలంటే ముందు ఉపాధ్యాయులు, తర్వాత పేరెంట్స్ కూడా దీనికి సహకరించాలి. అలా సహకరించేటప్పుడు వాళ్ళు ఎంత స్థాయి చిత్రకారులను అవుతారు. నా దగ్గర నేర్చుకునేటువంటి ఎంతోమంది విద్యార్థులు ఇప్పుడు ఫిల్మ్ నగర్లో కానీ, అలాగే వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీలో కానీ ఇలాంటి దీంట్లో వాళ్ళు ఇంకా చదువుకుంటున్నారు. మంచి బిఎఫ్ఏ, ఎంఎఫ్ఏ కూడా చేసేటటువంటి విద్యార్థులు మా దీంట్లో ఉన్నారు. అలాగా పిల్లలు అంటే ఒక ఇప్పుడు డాక్టర్స్, ఇంజనీర్స్ ఇవే కావు, అలాగే ఆర్ట్స్ కూడా మనం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను ఆశిస్తున్నాను. గుర్తింపు వచ్చింది నాకేంటంటే 2008లో ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు మాత్రం ఇచ్చారు, గవర్నమెంట్ గుర్తింపు ఇచ్చింది. అలాగే ఎన్నో సంస్థలు, వరసాల వండర్ ఆర్ట్ వరల్డ్ ఇంటర్నేషనల్ వారు, అలాగే కోనసీమ చిత్రకళా పరిషత్ వారు, ఆర్ట్ మిత్ర వాళ్ళు, అలాగే ఆర్ట్ ల్యాండ్ రాజమండ్రి వారి నుంచి ఆర్ట్ ల్యాండ్ ఆచార్య పురస్కార అవార్డు అయితేనేమి, ఇలా ఎన్నో రకాలైనటువంటి అవార్డులు అయితే మాత్రం నాకు వచ్చాయి. అలాగే డ్రీమ్ ఆర్ట్ అకాడమీ విజయవాడ వారితే డ్రీమ్ ఆర్ట్ అకాడమీ, అలాగే ఈ మధ్య కేఎల్ యూనివర్సిటీ వాళ్ళు కూడా మంచి అవార్డుతో సత్కారం చేశారు, బెస్ట్ ఆర్ట్ టీచర్ అవార్డుతో సత్కారం చేశారు. అలాగే ఎన్నో అవార్డులు నేను సాధించడం అయితే జరిగింది. మా నాన్నగారు కూడా డ్రాయింగ్ టీచరే, చిత్రలేఖన ఉపాధ్యాయుడిగా పనిచేశారు. ఆయన వారసత్వంగా నాకు ఇది వచ్చింది. మా నాన్నగారు కూడా చిన్నప్పటి నుంచి ఆయన వేసేటటువంటి బొమ్మలు చూసి నాకు ఆసక్తి కలిగి ఎన్నో రకాలైనటువంటి పెయింటింగ్స్ వేయడం ఆయన దగ్గర నేను నేర్చుకోవడం. అలాగే మా నాన్నగారు ఆ సంగీత విద్వాంసులు, వయలినిస్ట్. ఆ వయలినిస్ట్ కావడం వల్ల నాకు హార్మోనియం కూడా నేను నేర్చుకోవడం జరిగింది. నేను భజనలకి ఇవన్నిటికీ, అలాగే రాగయుక్తంగా పాటలు పాడడం, రాగయుక్తంగా పద్యాలు చదవడం, ఇవన్నీ కూడా నాకు వచ్చు.